నెంబర్ 1గా ఉంది.
నమస్తే నా రైతులందరికీ. ఇండియన్ అగ్రికల్చర్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి కర్బూజ పంటలు ఏ విధంగా ఉన్నాయో చూడడానికి అయితే వచ్చినాము. ఇక్కడ పుచ్చ సాగు అయితే ఒక అన్న సాగు చేస్తున్నాడు. ఆ రైతు మాటల్లో పంట ఏ విధంగా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎటువంటి మందులు కొట్టినారు అనేసి రైతు మాటల్లో విందాం. నా నమస్తేనా.
నమస్తేనా.
ఏం పేరునా?
నా పేరు ఎంపీటీసీ రెడ్డప్ప నాయక్.
ఎంపీటీసీ రెడ్డప్ప నాయక్. ఎక్కడి నుండినా? ఇది ఎక్కడ ప్లేస్ ఉండేది?
ఇది గోప్దిన్ని, కేబీ తండా.
కేబీ తాండా, మండలం?
తంబళ్ళపల్లి.
తంబాలపల్లి మండలమా?
తంబళ్ళపల్లి మండలం, కేబీ తండా.
ఎన్ని ఎకరాల్లో పెట్టారు నా పుచ్చ సాగు, ఇది కర్బూజ పంట?
కర్బూజ 3.5 ఎకరా ఉందినా.
3.5 ఎకరా. ఏ వెరైటీ నాటిండేది?
ఆ?
Variety, variety.
Krishna, Krishna.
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 కర్బూజా.
కృష్ణ కర్బూజా, కృష్ణ శివారెడ్డి దగ్గర తెచ్చినాం గింజలు కూడా.
శివారెడ్డి దగ్గర.
ఆ, గింజలు.
అంగడి ఉండేది?
మలకల చెరువు.
మలకల చెరువు, అదే Lakshmi Narasimha traders.
Lakshmi traders, Sivareddy పెట్రోల్ బంక్ ఎదురుగా.
petrol bunk ఎదురుగా. ఓకేనా. లాస్ట్ స్ప్రేయింగ్ ఏమి ఇచ్చినారనా?
నా లెనోవా.
లెనోవా.
కవాచి.
కవాచు.
గమ్ వేసినాం.
గమ్ము. దేనికి పని చేసింది అది?
ఇది ఊజికి.
బుజ్జికి.
పురుక్కి.
పురుగుకి.
ట్రిప్స్కి.
ట్రిప్స్కి.
గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ బాగుంది.
పూత బాగా నిలిచింది.
పూత బాగా నిలిచింది.
నా ఎంసీ సెట్ నా, ఎంసీ సెట్కి మించిన బ్రాండ్ అనేది వెలాగ్రో కంపెనీలో లేదనమాట. ఇది ఏ విధంగా అంటేనా, మీరు గమనించండి, 100 మంది రైతులు కూడా గమనించండి, తంబాలపల్లి కాదు, మదనపల్లి కాదు, ఎక్కడైనా సరే ప్రజెంట్ ఉన్న వర్షాల్లో, ప్రజెంట్ ఉన్న తోటల్లో వచ్చేసి తోట ఈ మాదిరి ఎక్కడ కూడా లేదునా. దీనికి గల కారణం ఏమంటేనా ఎంసీ సెట్ అనమాట. పువ్వును పిందిగా మార్చడానికి అయితే సహాయపడుతుంది అనమాట. ఇది నా విషయము. ప్రతి ఒక్కరు కూడా వాడండి, ఏ పంటల్లో కూడా వాడుకోవచ్చు. Thank you రైతులందరికీ. మీరు మాట్లాడండి.
మాట్లాడు ఫస్ట్.
అందరికీ, రైతులందరికీ నమస్తే. రైతులు ఒకటి గమనించండి, బాగా ముడత, ట్రిప్స్, వైరస్, ఊజిక్కి లినోవా, ధనుకా వారి లినోవా, దీంట్లోకి వచ్చి బెస్టాగ్రో రానఫెన్, సింజెంటా కంపెనీది కవాచ్, వలగ్రాది వచ్చి ఎంసీ సెట్, వలగ్రాది ఎంసీ సెట్. ఈ కాంబినేషన్తో కొట్టండి, నెంబర్ 1 రిజల్ట్, అద్భుతంగా ఉంటుంది రిజల్ట్. ప్రతి ఒక్కరూ ఈ కాంబినేషన్తో ఊజికి కానీ, ట్రిప్స్కి కానీ, దోమకు కానీ పనిచేస్తుంది. ఒకటి వచ్చేసి లెనోవా, రెండోది వచ్చేసి బెస్టాగ్రో రానఫెన్, సింజెంటా వాళ్ళది కవాచ్, ఎంసీ సెట్, వలగ్రా వాళ్ళది ఎంసీ సెట్. ఈ కాంబినేషన్తో ఒకటి నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది. ముడత, వైరస్, దోమ, ట్రిప్స్, నల్లమచ్చ, పూతను పిందిగా మారుస్తుంది. చెట్టు గ్రీన్నెస్ తగ్గినది. ఎంసీ సెట్ అనేది నెంబర్ 1గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క స్ప్రేయింగ్లకు ఎంసీ సెట్ వాడండి. బాగా అధిక దిగుబడి చేసి అధిక లాభాలు పొందాలని ప్రతి ఒక్క రైతును కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ ఎరువులు, బ్రాండెడ్ మందులు కొట్టాలని కోరుకుంటున్నాను.
నా ఫస్ట్ పంటలు పెట్టినాక ఏం చేస్తున్నారంటే రైతులు వచ్చేసి చీప్గా వచ్చేసి ఏ పడితే అవి కొడుతున్నారు నా. ఇక్కడ మీరు ప్రతి రైతు కూడా గమనించల్లా, ఎటువంటి వైరస్, ఎటువంటి తెగులున్నా చాలా 100కు 95% రైతులు వచ్చేసి ఏం చేసినారంటే ఈ కర్బూజ కానీ దోస కానీ చెట్లు పెరిగేసి ఇతర పంటలకైతే వెళ్తున్నారు అనమాట. దీనికి గల కారణం ఏమంటేనా మందులు కానీ ఎరువులు కానీ మెయింటైన్ చేసేది వచ్చిన రైతులకు. ఇక్కడ చూడండి, తంబాలపల్లి రైతు దగ్గర నెంబర్ 1 వైరస్ అనేది ట్రిప్స్ కానీ ఎటువంటి సమస్య కూడా లేదనమాట. ఇది నా విషయం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇతర ఇన్ఫర్మేషను టమోటా కానీ ఏదైనా పంటల సందేహాలు కానీ మీకు మీరు మొలకల చెరువులో వచ్చేసి లక్ష్మీ నరసింహ ట్రేడర్స్లో ఖచ్చితంగా వారంలో 5 రోజులు ఉంటాను.
HP petrol bunk.
HP petrol bunk ఎదురుగా అనమాట. మీరు రాండి, అక్కడ సందర్శించండి, మాట్లాడదాం. Thank you నా రైతులందరికీ.
మొన్ననే ఫోన్ చేసిన డబ్బులు కానీ జోబులోనే.
నువ్వు ఆదివారం అని రావాలంతే ఇప్పుడు లేకపోతే వచ్చేది.
ఏమన్నా తీసి ఇస్తావేమో అని ఫోన్ చేస్తే.
నేను ఫీల్డ్.